ఓం నమో నారాయణాయ. జ్యోతిష్యంలో రాహువు ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ మూడు నక్షత్రాల్లో ఎవరు జన్మించినా రాహు మహాదశతో స్టార్ట్ అవుతుంది. ఈయన దశా సంవత్సరాలు 18 సంవత్సరాలు. అందువల్ల రాహు మహాదశ నడిచిన వాళ్ళు, ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు గోమేధికం ధరిస్తే మంచిది. అదేవిధంగా ఈయన కన్యారాశి స్వక్షేత్రం, వృషభ రాశిలో ఉచ్చస్థితి, వృశ్చిక రాశిలో నీచస్థితి పొందుతారు. ఈయన పాము మాట, తలకాయ పాము తలకాయ. అందువల్ల రాహు మేను ఛాయాగ్రహం, పాపగ్రహం, క్రూర. జ్యోతిష్యంలో ఈయన్ని నైసర్గికంగా పాపగ్రహంగా పరిగణిస్తారు. మెయిన్ ఈ రాహు ఎవరికైనా సరే జాతకంలో జన్మ లగ్నాతు లగ్నంలో కానీ 4వ స్థానం, 8వ స్థానం, 1000 స్థానంలో ఉంటే చాలా నష్టాన్ని కలగజేస్తారు. అదే పంచమ స్థానంలో ఉంటే సంతాన స్థానంలో కూడా ఈయన సంతాన నష్టాన్ని కూడా కలగజేస్తారు. ఈ రాహు యొక్క దోషం మెయిన్ పాజిటివ్గా ఉంటే మాత్రం విదేశాల్లో స్థిరపడడం, అక్కడే ఉద్యోగం చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా నెగిటివ్ అయితే ఈయన చేతిలో మోసపోవడం, ఈయన చాలా పాపగ్రహం అన్నమాట. త్వరగా వీళ్ళ చేతిలో మనం మోసపోవడం ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే డబ్బు ఇచ్చి మోసపోవడం, వీళ్ళని త్వరగా నమ్మలేమన్నమాట రాహుగ్రహ నక్షత్రంలో ఉన్న వాళ్ళని. ఇంకో విషయం ఏంటంటే ఈ రాహు యొక్క నెగిటివ్ రాహు దోషం తగ్గడానికి శనివారం నాడు మినుములు దానం ఇవ్వడం బ్రాహ్మణులకి, అదేవిధంగా జంట నాగులు ఉన్న దగ్గర, నవగ్రహాలు ఉన్న రాహు దగ్గర ఆవునెత్తో దీపారాధన చేస్తే మంచిది. దుర్గాదేవికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం, అదే దుర్గా అష్టకం పఠిస్తే చాలా మంచి జరుగుతుంది.